వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి పదిహేడో తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు పదిహేడో తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు పదకొండో తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే అర్ధాష్టమ శని నడుస్తుంది. వృశ్చిక రాశి వారికి వీరికి చతుర్థంలో శని ఉన్నాడు. ఎప్పుడైతే చతుర్థంలో శని ఉంటాడో కుటుంబంలో కొంత మీ తల్లికి అంత అనుకూలత లేదని చెప్పాలన్నమాట. మీ తల్లిగారికి అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ ఈ యొక్క శని చక్కగా చతుర్థానికి అధిపతి, తృతీయానికి కూడా అధిపతి. ఇది వీరికి మూల త్రికోణం అవుతుంది కాబట్టి కొంత ధనపరంగా మీకు శని అనుగ్రహం ఉందనే చెప్పాలన్నమాట. ధనపరంగా చక్కటి అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. అయితే కుటుంబంలో చికాకులు, కుటుంబంలో ఇబ్బందులు కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయని గుర్తుంచుకోండి. ఆ తర్వాత చూస్తే పంచమంలో కూడా వీరికి రాహు సంచారం. ఎప్పుడైతే పంచమంలో రాహు ఉంటాడో సంతానపరంగా అంత అనుకూలత లేదనే చెప్పాలి. సంతాన ప్రయత్నం చేసే దంపతులకి ఈ రాహు అనుగ్రహం అంతగా లేదు. సంతాన ప్రయత్నం చేసే వారికి కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉందనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి నేరుగా సప్తమంలో అక్కడ కుజుడు వీరికి లగ్నాధిపతి సప్తమంలో ఉండడం, అట్లనే వీరికి గురువు ద్వితీయాధిపతి సప్తమంలో ఉండడం, చక్కగా రెండు గ్రహాల అనుగ్రహం ఉందనే చెప్పాలి. చక్కగా వివాహ ప్రయత్నం చేసేవారికి చక్కగా బాగుంది. అట్లనే దంపతులకి బాగుంది. అంటే దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉండవు కానీ సంతానపరంగా మాత్రం అంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. చక్కగా కుజుడు కూడా వీరికి సప్తమంలో ఉండేటప్పటికీ కొంత వీరిలో ధైర్యం, సాహసం, వేగం పెరిగే అవకాశం కూడా ఉంది లగ్నాధిపతే కాబట్టి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి రవి వచ్చేసరికి నవమంలో రవి సంచారం. ఎప్పుడైతే తొమ్మిదవ స్థానంలో రవి ఉంటాడో అది వీరికి పితృస్థానం. రవి కూడా పితృకారకుడు, తండ్రి కారకుడు కాబట్టి చక్కగా రవి వీరి తండ్రి పరంగా చక్కగా బాగుందనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత పదిహేడు తర్వాత ఎప్పుడైతే ఆయన తన స్వస్థానమైన సింహంలోకి వెళ్తాడో అప్పుడు ఇంకా అనుగ్రహిస్తాడు రవి. చక్కగా మీ తండ్రి పరంగా వచ్చే ఆస్తులు కానీ, మీరు ఏదైనా స్థలాలు అమ్మాలి అనుకున్నప్పుడు అందులో వాటా విషయంలో కొంత పైచేయి మీదే ఉండే అవకాశం ఉంది. చక్కగా మీ తండ్రి నుంచి వచ్చే ఆస్తులు కూడా చక్కగా మీ పేరు మీద వచ్చే అవకాశం ఉంది. చక్కగా మీ తండ్రికి అనారోగ్య సమస్యలుంటే అవి తొలగిపోయే అవకాశం ఉంది. తండ్రి కొడుకులకి మధ్య ఒక మంచి బాండింగ్ అనేది పెరిగే అవకాశం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఉందనే చెప్పాలి. ఆయన ఇక్కడున్న చక్కటి ఫలితం ఇస్తున్నాడు. దశమంలో ఉన్న మీ వృత్తిలో చక్కగా వేగం పెరుగుతుంది. అట్లనే మీ వృత్తిలో మీకు ధైర్యం పెరుగుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ పని చేసి నేను బతకగలను అనే చక్కటి ఆలోచన శక్తిని రవి మీకు ఇవ్వబోతున్నాడు. అట్లానే వీరికి దశమంలో బుధుడు, దశమంలో శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడైతే చాలా అనుగ్రహిస్తున్నాడు. బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి అంత అనుకూలత లేదు. వ్యాపారంలో చేసేవారికి కొంత అనుకూలత లేదనే చెప్పాలి. చక్కగా శుక్రుడు అనుగ్రహిస్తున్నాడు. ఇట్లా శుక్రుడు వస్త్రాల వ్యాపారం చేసుకునే వారికి చక్కగా బాగున్నాడు. అట్లానే ధనపరంగా మీ చేస్తున్న పనిలో ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కేతువుని చూసిన వీరికి ఏకాదశంలో చక్కగా బాగున్నాడు. కొంత దైవభక్తి పెరిగే అవకాశం ఉంది. భగవంతుడి మీద ఆధ్యాత్మికత పెరిగే అవకాశం ఉంది. అట్లనే జ్ఞానపరంగా కొంచెం ఆలోచించి ఏదైనా పని చేయడంలో చక్కగా మీరు కొంత నైపుణ్యాన్ని పొందే అవకాశం కూడా చక్కగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఉందనే చెప్పాలన్నమాట. ఎలా చూసినా సరే వృశ్చిక రాశి వారికి చక్కగా కొంత శని అనుగ్రహం ఉంది, అట్లనే కుజగురుడు అనుగ్రహం ఉంది, రవి అనుగ్రహం ఉంది, శుక్రుడి అనుగ్రహం ఉంది, కేతు అనుగ్రహం కూడా చక్కగా ఈ మాసంలో ఉంది. కాబట్టి చక్కగా వృశ్చిక రాశి వారు మీరు ఏదైనా పని అనుకుంటే అది ఖచ్చితంగా ఈ మాసంలో అయిపోయేట్టుగా చూసుకోవడం చాలా మంచిదనమాట. చక్కగా వృశ్చిక రాశి వారు చూశారు కదా. అట్లనే వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసరికి ముఖ్యంగా వీరు శనికి తైలాభిషేకం చేయించుకోండి. మీ యొక్క తల్లిగారికి అనారోగ్య సమస్యలు ఉండే కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఆ తర్వాత చూసినట్టయితే దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం ఈ యొక్క వృశ్చిక రాశి వారు. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రాశి ఫలితం. కాబట్టి మీరు ఎవరైనా వృశ్చిక రాశి వారు అంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లనే వృశ్చిక రాశి వారికి ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.